నమస్కారం అండి. మనం ఇప్పుడు రావి కొండలరావు గారు రచించిన చిక్కుడు కాయలు సుబ్బారావు అనే కథను విందామా? చేతిలో మడిచిన గుడ్డ సంచి, రేగిన జుట్టు, పైజామా జుబ్బా, లావుపాటి కళ్ళద్దాలు. అతనెవరో తెలుసా? సుబ్బారావు అని కొత్తగా ఇంటివాడైన ఓ చిన్న ఉద్యోగి. 10 నిమిషాల నుంచి బుర్రగోక్కుంటూ కళ్ళజోళ్ళలోంచి దిక్కులు చూస్తూ అతను అలా నిలబడే ఉన్నాడు. అక్కడ ఇంకా అటు ఇటు చూస్తూనే ఉన్నాడు. ఏం చేయాలా అని ఆలోచిస్తూనే ఉన్నాడు. రోడ్డు మీద బస్సులు, కార్లు సర్రు సర్రున జారిపోతుంటే ఆఫీసులకు వెళ్లేవాళ్ళు, స్కూళ్ళకు వెళ్లే పిల్లలు పర్రున పారిపోతున్నారు. ఇతర వ్యాపకాల వాళ్ళు, వ్యాపారాల వాళ్ళు అడావుడిగా పరిగెత్తుతున్నారు. ఈ సుబ్బారావు సమస్య ఏమిటి? అతని భార్యమణి ఓ పావు కిలో చిక్కుడుగాయలు, ఓ పావలా పచ్చిమిరపకాయలు, ఇంకో పావలా కొత్తిమీర తెమ్మంది. చిక్కుడుగాయల కూర అయితే తొందరగా తెమిలిపోతుందని కొత్తిమీర వేసి ఇంత చారు పెట్టేసి ఆఫీసుకు పంపేస్తానని చెప్పి సుబ్బారావుని మార్కెట్కు పంపింది. సుబ్బారావు మార్కెట్ అంతా తిరిగాడు కానీ ఎక్కడా చిక్కుడుగాయలు దొరకలేదు. పైగా ఓ దుకాణంలో అడిగితే, ఏ చిక్కుడు? గోరు చిక్కుడా, గోల్కొండ చిక్కుడా, బద్ద చిక్కుడా, గింజ చిక్కుడా అని అడిగాడు అతను. అతని భార్య చిక్కుడుకాయలు అని చెప్పిందే గాని ఆ జాతిలో ఇన్ని కులాలు ఉన్నాయని చెప్పలేదు. పోనీ ఏదో చిక్కుడు తీసుకుందామా అంటే అసలు ఆ దుకాణంలో ఏ చిక్కుడు చూడలేదు. పోనీ పచ్చిమిరపకాయలు, కొత్తిమీర కొనుక్కుని పోదామా అంటే కూరగాయలు లేకుండా ఇవెందుకు తెచ్చారు, ఏం చేసుకోవాలి అంటుందేమో. పోనీ చిక్కుడుకు బదులు ఇంకేమైనా కూరగాయలు, వంకాయలో, బంగాళదుంపలో, కందో, బచ్చలో తీసుకుంటే ఇవెందుకు తెచ్చారు, చిక్కుడుకాయలు తెమ్మంటే అని కోప్పడుతుందేమో. తెమ్మన్నది తేవాలి కానీ తన చిత్తం ఉపయోగించకూడదు. వాళ్ళ ఇబ్బందులేవో వాళ్లకుంటాయి. అయితే చిక్కుడుకాయలు లేవనుకో, అవి లేకపోతే ఇంకేదైనా తెమ్మంటావా అని తను అడిగి ఉండాల్సింది. అడావుల్లో అడగలేదు. అడగటానికి టైమూ లేదు. తనని బజారుకు పురమాయించి ఆమె బాత్రూంలో దూరిపోయింది. ఇప్పుడు చిక్కుడుగాయలకని బజారంతా వెతికినా ఎక్కడా లేవు. తను నిర్ణయం తీసుకుని ఇంకో కూర తీసుకోలేడు. ఏది తీసుకోకుండా ఇంటికి వెళ్ళలేడు. ఏదో ఒకటి తీసుకుని వెళ్ళను లేడు. ఈ డైలమాలో చిక్కుకుని చిక్కుడుకాయలు దొరక్క దిక్కులు చూస్తున్నాడు సుబ్బారావు. ఇంకా ఇలా ఆలోచిస్తూ కూర్చోవడం, సారీ నిలబడటం లాభం లేదని కార్యాచరణ సంఘాన్ని సలహా అడిగినట్టుగా ఎవరినైనా సలహా అడగాలని మళ్ళీ చరచరా బజార్లోకి వెళ్ళి ముచ్చటగా అందంగా దసరా కొలువులో ఉన్న ఓ పెద్ద దుకాణం దగ్గర నిలబడి అక్కడున్న కాయగూరలన్నీ మళ్ళీ పరిశీలించి కళ్ళజోడు సర్దుకుంటూ మూల మూలల అశోకవనంలో హనుమంతుడు సీతాదేవి కోసం వెతికినట్టు తీవ్రంగా వెతకసాగాడు దుకాణదారు ప్రశ్నించే వరకు.
ఏం వద్దండి, చిక్కుడుకాయలు ఈ బజార్లో ఎక్కడా లేవు, ఎక్కడ దొరుకుతాయో చెప్పగలరు అని అడిగాడు సుబ్బారావు. పెద్ద మార్కెట్లో దొరుకుతాయండి. ఇంకా మీరు హోల్సేల్గా కొనాలనుకుంటే ఇంకో పెద్ద మార్కెట్ కూడా ఉంది, అక్కడికి వెళ్తే దొరుకుతాయి. ఎన్ని కిలోలు కొంటారు అని అడిగాడు దుకాణదారు. పావు కిలో అన్నాడు సుబ్బారావు చాలా మొహమాట పడిపోతూను సిగ్గుపడిపోతూను. ఇంతేనా? అయితే మీరు పెద్ద మార్కెట్కే వెళ్ళండి, లేదంటే వంగ, బెండ, బీర, ముల్లంగి, కాకర మన దగ్గరున్నాయి, ఏదైనా తీసుకెళ్ళండి. వద్దండి, చిక్కుడుకాయలే కావాలి. ఓహో, ఏదో వ్రతమై ఉంటుందిలేండి. ఎందుకు, మీరు వెంటనే పెద్ద మార్కెట్కి వెళ్ళండి, దొరుకుతాయి. ఆలస్యం చేస్తే అక్కడా దొరకవు, వెంటనే వెళ్ళండి. అతని తరుముడికి సుబ్బారావు కంగలో బజారు బయటపడి అక్కడి నుంచి రోడ్డు మీద పడి పెద్ద మార్కెట్ కేసి నడవసాగాడు. పేవ్మెంట్ల నిండా జనం రద్దీ. వీళ్ళని దూసుకుంటూ తోసుకుంటూ పెద్ద మార్కెట్కు వెళ్ళడం అంటే రైల్లో రెండో క్లాస్ పెట్టెక్కినట్టే. అయితే అయిందని ఓ రిక్షా కనిపిస్తే బేరమాడి అందులో ఎక్కి కూర్చుని రానుబోను మాట్లాడాడు. మీరు ఎక్కువ కూరగాయలు కొంటే మాత్రం కిరాయి ఎక్కువ అవుద్ది సామి అన్నాడు రిక్షావాడు. అబ్బే, పావు కిలో చిక్కుడుగాయలే అన్నాడు సుబ్బారావు నవ్వి. రిక్షావాడు ఏమీ అనలేదు. చూడు, నా బరువు 66 కిలోలు అనుకో, తిరిగి వచ్చేటప్పుడు 66.25 అవుతుందోయ్ అన్నాడు చమత్కారం మిళాయించి. రిక్షావాడు నవ్వలేదు గనక సుబ్బారావే నవ్వాడు. బస్సుల్ని లారీల్ని తప్పించుకుంటూ నడుస్తున్న జనాన్ని తోసుకుంటూ సైకిళ్లను రాసుకుంటూ రిక్షా పెద్ద మార్కెట్ చేరింది. 5 నిమిషాల్లో వచ్చేస్తానాగు అని సుబ్బారావు కుప్పించి ఎగసిన కుండలంబుల కాంతి చందాన రిక్షాలోంచి ఒక్క దూకు దూకి పెద్ద బజార్లో ప్రవేశించాడు. అక్కడ ఇంకా జనం రద్దీ. ఒకడి మాట ఒకడికి వినిపించడం లేదు, ఒకరి మాట ఒకరు వినిపించుకోవడం లేదు. చిక్కుడుగాయలో చిక్కుడుగాయలో అంటూ సుబ్బారావు బజార్ అంతా తిరిగాడు. ఒకచోట మాత్రం గోరు చిక్కుడుగాయలట కనిపించాయి. అవి కొనాలా మానాలా అని మళ్ళీ సందిగ్ధంలో పడ్డాడు. తన భార్య చిక్కుడుకాయలు అందిగాని గోరు కలపలేదు. గోరు చిక్కుడుకాయలే అయితే అవే తెమ్మనేదిగా. పైగా ఇవి చూడటానికి కూడా అంత సుందరంగా లేవు. ఇవి కొని తీసుకెళ్ళి మాట అనిపించుకోవడం కంటే కొనకుండా వెళ్ళి మాట అనిపించుకోవడం మేలు. అలా తీర్మానించుకున్నవాడై ఆ చిక్కుడుకాయలు కొనకుండా ఇంకేది ఆలోచించకుండా వట్టి సంచితో వెళ్ళటం కంటే కాస్త గట్టి సంచితో వెళ్ళటం నయం కదా అని కొత్తిమీర పచ్చిమిరపకాయలు మాత్రం కొని రిక్షాలో ఓలబడ్డాడు. భార్య చెప్పినవి 3 వస్తువులు. 3 తీసుకువెళ్లకుండా వెళ్ళడం భావ్యం అనిపించుకోదు. మూడింట్లో కనీసం 2 తేవడంలో ఔచిత్యం ఉంది, మెప్పు ఉంది, సాధన ఉంది.
చిక్కుడుగాయలు దొరికాయా అని, ఎలా ఇచ్చారని, జనం కూరగాయలు కొనలేకపోతున్నారని, ధరలు ధరలతో పాటు జనాభా పెరిగిపోతోందని అలా ఏదో చెప్పుకుంటూ తొక్కుకుంటూ పోతున్నాడు రిక్షావాడు. సుబ్బారావుకి వాడి లెక్చర్ ఏమాత్రం ఎక్కలేదు. చిక్కుడుగాయలు తీసుకెళ్ళనందుకు భార్య ఏమంటుంది? దొరకలేదు, తనేం చేయగలడు? ఆవిడ కోరింది తప్ప తక్కిన రెండు పదార్థాలు నానా శ్రమపడి రిక్షాలో కూడా వెళ్ళి తెచ్చాడు కదా, అంతకంటే ఏం కావాలి? అలా ఆలోచించుకుంటూ ఇల్లు చేరి రిక్షా దిగి వాడికి డబ్బులు ఇచ్చేసి పంపి చేతి సంచితో గుమ్మంలోకి రాగానే తలుపుకి తాళం ఎదురైంది. సుబ్బారావు కళ్ళజోడు తీసి కళ్ళు ఎర్రజేసి తాళం కేసి చూశాడు. ఇదేమిటి తాళం? ఈవిడగారు ఇంత పొద్దున్నే ఎక్కడికి షికారుకెళ్ళింది? నాకు ఆఫీస్కు టైం కావడంలే, బొత్తిగా టైం సెన్సే లేదే ఈ ఆడవాళ్ళకి అనుకున్నాడు సుబ్బారావు. తర్వాత తలగొక్కున్నాడు, చిరాకు పడ్డాడు. అక్కడ బజార్లో చిక్కుడుగాయలు దొరక్క దిక్కులు చూసినట్టు ఇక్కడ కూడా భార్య జాడ తెలియక దిక్కులు చూడటం మొదలుపెట్టాడు. ఆనాడు అడవిలో సీతాదేవిని రావణుడు ఎత్తుకుపోతే రాముడు సీత ఏమైందని చెట్టుని పుట్టని గుట్టని అడిగాట. అలా తను అడగాలి కాబోలు. టైం అంతా వేస్ట్. తనింకా గెడ్డం గీసుకోలేదు, స్నానం చేయలేదు. ఆఫీస్ టైం దాటి ఏ గంటో అయిపోయి ఉంటుంది. చిచి, ఏం మనిషి! చిక్కుడుగాయలు దొరకనందుకు, భార్య ఇంటలేనందుకు, ఆఫీస్కు టైం అయిపోతున్నందుకు ఇలాంటివే ఇంకో నాలుగైదు అందుకులను కలిపి హోప్లెస్గా మొహం చిట్లేం చేసుకున్నాడు. పోనీ పక్కబాట వాళ్ళ దగ్గరికి వెళ్ళి తన భార్య ఏమైందని విచారిస్తే అంతకంటే నీచం ఇంకోటి ఉండదేమో. తనకు తెలియకుండా తన భార్య ఎక్కడెక్కడికో తిరుగుతోందన్న అభిప్రాయాన్ని తానే వాళ్ళకు కలిగించిన వాడవుతాడు. అడగలేదు. వాళ్లే వచ్చి, ఏ అలా నిలబడిపోయారు, మీ భార్య ఎక్కడికైనా షికారు కొట్టేసిందా పాపం అని అడిగితే, ఇద్దరం వేరువేరు పనుల మీద వెళ్ళాం, నేను ముందు వచ్చేసాను అంటాడు. దానికేం? పరధ్యానంగా ఉన్న సుబ్బారావు ఒక్కసారి ఉలిక్కిపడ్డాడు భార్య గద్దింపుతో. ఏమండి, ఎక్కడికి వెళ్ళిపోయారు? ఎప్పుడనగా వెళ్ళారు? కాసిని చిక్కుడుకాయలు కొనుక్కురావడానికి ఇంతసేపా? టైం ఎంత అయింది? అందరూ ఆఫీసులకు వెళ్ళి అరగంట దాటింది. ఎప్పుడు వంట చేస్తాను, ఎప్పుడు పెడతాను, మీరెప్పుడు వెళతారు? అయ్యో ఏం బుద్ధి అంటూ ఆవిడ గుమ్మంలోనే ఎడాపెడా అక్షరోచ్చారణతో పూజ చేసి మాటలతో గంట వాయించేసింది. తలుపు తాళం తీసి అతని చేతిలోని సంచి విసురుగా లాక్కుంది. ఇంతసేపు ఏమిటండి బజారు? ఏమైపోయారో నన్ను కంగారు మీద కంగారు పడిపోతూ నేను బజారుకు పరిగెత్తాను మీకోసం. నేనే వెళ్ళి తెచ్చుకుంటే పోయేది. అసలు ఎక్కడికి వెళ్ళారు? ఎవరితోనన్నా బాతా కానీయా అని ఇంటి లోపల గనక వాయిస్ వాల్యూమ్ని హైలో పెట్టి ఇంకో దులుపు దులిపింది.
అవును, నువ్వు చిక్కుడుకాయలు తెమ్మన్నావు కదా అని ప్రారంభించి జరిగిన కథ అంతా దృశ్యాలతోనూ దుకాణదారు రిక్షావాడి పాత్రలతోనూ పూర్తిగా వివరించాడు. అంతా విని ఆమె ఏడ్చినట్టుంది అని ఓ నీరస నిట్టూర్పు విడిచి తల మీద చెయ్యి పెట్టుకుని కుర్చీలో కూలబడింది. సుబ్బారావు ఆమెకు ఎదురుగా లెక్కలు రాని కుర్రాడు టీచర్ ముందు నుంచున్నట్టు బిక్కచూపులతో నుంచున్నాడు. చిక్కుడుకాయలు అని మాట వరుసకి చెప్పానండి, తొందరగా వేయించి మీకు వడ్డించొచ్చు కదా అని. అవి లేకపోతే ఇంకే కూర లేదా? లేదు. లేకపోతే వచ్చేయచ్చు కదా అప్పుడే, ఇంత చారన్నం తిని వెళ్ళేవారు. ఆ మాత్రం ఆలోచన కూడా లేకపోతే ఎలాగండి? ఇప్పుడు నష్టపోయింది ఎవరు? మీరు. మీకు టైం అయిపోయింది, నేను హడావిడి పడాలి. పెద్ద చదువులు చదివాం, ఉద్యోగాలు చేసేస్తున్నామంటే సరికాదండి. ఈ లౌకిక విషయాల మీద కూడా కాస్త బుద్ధి ఉపయోగించండి. మీ ఆలోచన ఆఫీసులోనే కాదు, ఇలాంటి చోట్ల కూడా కాస్త పెట్టండి. అయ్యో, ఎవరన్నా వింటే నవ్విపోతారు. షేవింగ్ మాట ఇవాళ వదిలేసి తొందరగా స్నానం చేసిరండి, ఆవకాయ కందిపొడి వేసి అన్నం పెడతాను అంది భార్య కుర్చీలోంచి లేచి. అయితే తప్పంతా నాదేనంటావు అన్నాడు సుబ్బారావు తన కంఠస్థాయిని బాగా లోలో పెట్టి. అవును అవును, ఇంకా ఆ విషయం గురించి మాట్లాడకండి. తొందరగా స్నానం చేసి ఆలస్యమైనందుకు ఆఫీసులో ఏం సంజాయిషి చెప్తారో అది ఆలోచించుకోండి అని గబగబా వంటింట్లోకి నడిచిందామె. ఇంతకీ ఇంత ఆలస్యానికి కారణం ఎవరు? తనేనా? ఆమె కాదా? వివరంగా చెప్పకపోవడం ఆమె తప్పు కాదా? పోనీ వివరంగా అడక్కపోవటం తన తప్ప? ఏది తేలక బాత్రూంలో దూరిన సుబ్బారావు సబ్బు బిళ్ళకేసి చూస్తూ తప్పెవరిది అని ఆలోచనలో పడిపోయాడు. కథ పేరు చిక్కుడుకాయలు సుబ్బారావు. రచించిన వారు రావి కొండలరావు గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఇంత మంచి కథను మనకు అందించిన రైటర్ గారికి మనందరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.